ధర్మవరంలో చేనేత పరిశ్రమను కాపాడాలని, చేనేతకు కేటాయించిన 11 రకాల రిజర్వేషన్లను ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ సెప్టెంబర్ 26వ తేదీన చేనేత కార్మిక పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో వెల్పుమడుగు క్రాస్ వద్ద జేఆర్ సిల్క్ ఫ్యాక్టరీ దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో క్రియాశీలకంగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ మరుసటి రోజు మంగళగిరి టైమ్స్తో మాట్లాడి ధర్నా చేపట్టడానికి గల కారణాలను వివరించారు.
ఇటీవల కాలంలో ధర్మవరం ప్రక్కనే ఉన్నటువంటి బత్తులపల్లి దగ్గర జింకా రామాంజనేయులు గారు అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ ధర్మవరం పట్టణంలో మామూలుగా సామాన్యంగా నేత నేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు బాగా డెవలప్ అయ్యి కేంద్ర ప్రభుత్వం దగ్గర 100 కోట్ల రూపాయలు తీసుకువచ్చి చేనేత మగ్గాలు 200 మగ్గాలు పెట్టి చేనేత కార్మికులకు పని కల్పిస్తానని చెప్పి తీసుకున్నటువంటి నేపథ్యం. కానీ ఆ 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి జెట్లూమ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. జెట్లూమ్స్ అంటే పవర్ లూమ్స్ కంటే కూడా ఇంకా అధునాతనమైనటువంటి మగ్గాలు. సామాన్యంగా ఒక కార్మికుడు పట్టు చీర తయారు చేయాలంటే 3 రోజులు పడుతుంది. కానీ ఈ జెట్లూమ్ మీద రోజుకి 3 చీరలు తయారవుతాయి. అంటే 200 మగ్గాల మీద చూసుకుంటే దాదాపుగా 1800 చీరలు ఒక రోజుకు తయారవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే 1800 చీరలు తయారవుతుందంటే దాదాపు 2000 మంది పని కోల్పోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందులో నేను చెప్తుంది 8 గంటల పని, అది 24 గంటల పని చేస్తుంది. ఈ నేపథ్యంలో ధర్మవరంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల పని మొత్తం కోల్పోయి ధర్మవరం అనేది చేనేత కనుమరుగయ్యే పరిస్థితిగా దాపురించినటువంటి నేపథ్యం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఏదైనా కుటుంబంలో వివాహం జరిగితే ధర్మవరం పట్టుచీర కావాలని కోరుకునేటువంటి సాంప్రదాయం మనకి గతం నుంచి ఉన్నది. అటువంటి సాంప్రదాయం మొత్తం కూడా దాదాపుగా పూర్తిగా తుడిచిపెట్టుకునే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలోనే చేనేతకు కేటాయించిన 11 రకాల రిజర్వేషన్లను ఉల్లంఘించారు కాబట్టి ఆ ఉల్లంఘించడం సరైనది కాదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రిజిస్టర్ నెంబర్ 687, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఏఐటిసి రెండు సంఘాలు కలిసి ధర్మవరం పట్టణంలో కూర్చొని మాట్లాడుకొని దీని మీద మనం యాజిటేషన్ చేయాలని చెప్పి ఆ విధంగా చేనేత కార్మికులు పిలిపించి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఒక కరపత్రం తయారు చేసి కరపత్రం మొత్తం అక్కడ ఉన్నటువంటి కార్మికులు మొత్తానికి, అదేవిధంగా దీని మీద ఆధారపడినటువంటి వ్యాపారస్తులు కూడా కరపత్రం పంచి ఆ విధంగా ధర్నా చేయాలనే ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే 26వ తేదీ 9వ నెల 26వ తేదీన ఆ కంపెనీ దగ్గర దాదాపుగా ఒక 200 మందితో ధర్నా చేయడం జరిగింది.
ఆ నేపథ్యంలోనే 26వ తేదీ 9వ నెల 26వ తేదీన ఆ కంపెనీ దగ్గర దాదాపుగా ఒక 200 మందితో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా చేస్తున్న సందర్భంలో మేము వెళ్ళినప్పుడు చూస్తే కంపెనీ చుట్టూ కూడా నరేంద్ర మోడీ గారి బొమ్మ, అమిత్ షా గారి బొమ్మ, అదేవిధంగా అక్కడ ఉన్న మంత్రి గారి బొమ్మ, జింకా రామాంజనేయులు గారి బొమ్మలు వేసి పెద్ద పెద్ద పోస్టులు పెట్టున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు కేటాయించిన 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని అమలు జరపాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వమే ఉల్లంఘించినటువంటి వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉందంటే వీళ్ళు ఏ విధంగా చేనేతను రక్షిస్తారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. రెండోది ఇంకోటి, ఈరోజు అమిత్ షా, నరేంద్ర మోడీ అనేది కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడి చేనేతను రక్షిస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసినటువంటి కూటమి అధికారానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా దాని మీద పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. మేము సవితా గారిని కలిసి దాని మీద మాట్లాడడం జరిగింది. నేను ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళని పంపిస్తానని చెప్పారు. కానీ ఎటువంటి చర్యలు జరిగినటువంటి నేపథ్యం కనపడలేదు. అందువలన చేనేత కార్మిక సంఘాలుగా, అదేవిధంగా ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా మాతో కలిసి వచ్చినాయి. అదేవిధంగా ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా మాతో కలిసి ధర్నాలో పాల్గొని ధర్నాలు మాట్లాడడం కూడా జరిగింది. వారు ఆ విధంగా అన్ని వర్గాలను కలుపుకొని మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ అక్కడ మన పరిస్థితి చూస్తే ఏ మాత్రం కూడా అక్కడ ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు బాగా సపోర్ట్గా ఉన్నట్టు కనపడతా ఉంది. ఆయన చెప్పుకోవడం, రామాయణ గారు చెప్పుకోవడం. అందుకని మేము సత్యకుమార్ యాదవ్ గారు కూడా తెలియజేస్తుంది ఏంటంటే, మీరు చేనేత రక్షిస్తానని చెప్పారు కాబట్టి చేనేత కేటాయించిన 11 రకాల రిజర్వేషన్లు ఉల్లంఘిస్తున్నటువంటి వారిపైన మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ ధర్నాలు మేము కోరడం జరిగింది. ఆ విధంగా చేసినటువంటి నేపథ్యంలో 200 మంది పాల్గొనడం అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో చాలా ప్రస్తుతానికి స్టార్టింగ్ కాబట్టి జరిగింది. చేనేత కార్మికులు సామాన్యంగా ఎవరి జోలికి వెళ్ళరు అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉన్నది, అది వాస్తవమైన మాట. కానీ చేనేత కార్మికులు సహనం నశిస్తే ఏం చేస్తారనేది కూడా ఆ ధర్నాలు మేము తెలియజేయడం జరిగింది. స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ సైన్యాన్ని చేనేత కార్మికులు తరిమి ఎట్లా కొట్టారంటే, షోలాపూర్ పట్టణంలో సైన్యానికి దగ్గర ఉన్నటువంటి తుపాకులు, మరఫిరంగులకు ఎదుర్కొని చేనేత కార్మికులు లాకల కర్రలను తరిమి కొట్టి వాళ్ళని షోలాపూర్ పట్టణాన్ని హస్తగతం చేసుకొని పరిపాలన చేసిన చరిత్ర చేనేత కార్మికులది. ఆ విధంగా చేసే పరిస్థితి కూడా తీసుకొచ్చుకోవద్దు మీరు. కాబట్టి ఇప్పటికైనా సరే దీన్ని అమలు జరపాలని చెప్పి మేము అక్కడ హెచ్చరించడం జరిగింది ఆ ధర్నాలో. అందుకని ఈ ధర్నాలో అన్ని వర్గాలు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రిజిస్టర్ నెంబర్ 607 రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కట్టా శివదుర్గారావు, పిల్లలమర్రి బాలకృష్ణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఏఐటీసీ నాయకులు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. అదేవిధంగా బార్ అసోసియేషన్ వాళ్ళు పాల్గొన్నారు. అదేవిధంగా సిపిఎం, సిపిఐ నాయకులు కూడా, స్థానిక నాయకులు కూడా పాల్గొన్నారు. అందుకని వారందరికీ కూడా భవిష్యత్తులో ఈ జెట్లూమ్స్ మీద చేసే ఆందోళనకి మరలా మీరందరూ కూడా సహాయం చేయాలి, సహకారాలు అందించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా పాల్గొన్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
రకాల రిజర్వేషన్ చట్టాన్ని, 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని, 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
చేనేతల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, చేనేతల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి. చేనేతల పట్ల అధికారుల నిరంకుశ వైఖరి, నశించాలి. చేనేతల పట్ల అధికారుల మొండి వైఖరి.
కాపాడండి చేనేత పరిశ్రమను, కాపాడండి చేనేత పరిశ్రమను, కాపాడండి చేనేత పరిశ్రమను.
కేంద్ర ప్రభుత్వం చేనేత మగ్గాలకని ఇచ్చినటువంటి 100 కోట్ల రూపాయల్లో 50 కోట్ల రూపాయలు సబ్సిడీ తీసుకున్నటువంటి పరిస్థితి రామాంజనేయులు గారు ఉన్నది. కనుక ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేతకు కేటాయించిన 11 రకాల రిజర్వేషన్లు అమలు జరపడానికి చర్యలు తీసుకోవాలని, వెంటనే జెట్లూమ్స్ ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా జెట్లూమ్స్ని నిషేధించాలని, చేనేత పరిశ్రమను రక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, భవిష్యత్తులో కూడా అన్ని వర్గాల ప్రజలు ధర్మవరంలో ఉన్నటువంటి చేనేత పరిశ్రమను రక్షించడానికి సహకరించాలని చెప్పి కోరుతూ ఉన్నాము.